Yes Raja, yes Raja.
యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయం మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. దేవుని వాక్యాన్ని చూసుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 11వ వచనము. నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. మరొకసారి చదువుకుందాం. నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును. దేవుడు మరి కొండ చర్యలో ఉన్నటువంటి కొన్ని రాళ్ళు అనుకుంటున్నాయంటండి, గోడలు రాళ్ళు అనుకుంటున్నాయంట. ఏమని అనుకుంటున్నా అంటే, అక్కడ క్వారీలు ఉంటాయి కదా, ఆ క్వారీల్లో ఒక మందును పెట్టి మందు సామాగ్రిని పెట్టి అవి మొత్తాన్ని పేల్చి వేస్తారండి. మొదటగా పగలు కొడతారు. అవి పగలు కొట్టినప్పుడు అవి అనుకుంటున్నాయి, మేము ఇక్కడ వర్షం వస్తుంది, ఎండ ఉంటుంది, చలి వస్తుంది, ఇవన్నీ వచ్చినప్పుడు కూడా మేము ఇక్కడ బయట ఉంటున్నాము, మా పరిస్థితులన్నీ ఇలానే ఉంటున్నాయి, కానీ మేము ఎంతగానో నలిగిపోతున్నాము, ఈ ఎండ వేడిమికి తట్టుకోలేక, ఈ చల్లదనానికి తట్టుకోలేక, ఈ గాలికి తట్టుకోలేక మేము ఎంతో నశించిపోతున్నాము, మా వల్ల కావడం లేదు. అయితే ఏం చేస్తారంటే ఇవన్నీ ఎంతగానో బాధపడుతూ ఉన్నాయి. కానీ మనుషుడు ఏం చేస్తాడంటే అవన్నీ చక్కబెట్టి వాటిని ఒక రాతిగా చేసి ఇంటి దగ్గరికి మొత్తం తీసుకొచ్చి వాటిని చదును చేసి చక్కగా గోడలు కట్టి, గోడలు కట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ వాటికి సున్నం కొట్టి ఇంత దాన్ని చక్కబెట్టి మొత్తం ఆ రాటినంతా ఏం చేస్తారంటే అసలు పనికిరానటువంటి రాయిగా ఉన్నటువంటి రాయిని ఒక షేప్ తీసుకొచ్చి అప్పుడు తీసుకొచ్చి దాన్ని ఇల్లుగా కట్టుకుని ఒక గృహాన్ని నిర్మించుకుంటారు. అప్పుడు ఆ గుహలు అనుకుంటాయి, అయ్యో మేము వర్షానికి, ఎండకి, వానకి, చలికి మేము ఎంతగానో తడిచిపోయాము, మేము ఎందుకు పనికిరాము, ఇటు ఎందుకు మమ్మల్ని ఈ విధంగా ఈ మనుషులు శ్రమ పెడుతున్నారు, మేము ఎందుకు ఈ యొక్క గొడ్డల మధ్యలో నలిగిపోతున్నాము, ఈ రాళ్ల మధ్యలో నలిగిపోతున్నాము, మా జీవితం ఇంకెందుకు మేము చితికిపోతున్నాము, మమ్మల్ని ఎవరు ఇక్కడ నుంచి విడిపించలేరా, మా పరిస్థితులు ఎందుకు ఇలా అయిపోయాయి, ఎంతగానో నలిగిపోయినటువంటి స్థితులు అవి ఎంతగానో రోధిస్తూ ఉంటాయండి వాటిని పగలగొట్టినప్పుడు రాళ్ళు. కానీ వాటన్నిటి అయిపోయాక అవి ఒక గృహానికి వచ్చి అవి గోడలు అమర్చబడి కట్టబడి ఒక గృహాన్ని నిర్మించుకొని ఆ మనుషులు అదే గృహంలో ఉండి ఉన్నప్పుడు అవి అనుకుంటాయి, ఇంకా నాకు సంబంధించిన వాళ్ళు చాలామంది అడవుల్లో ఉన్నారు, నా కొండ ప్రాంతంలో ఉన్నారు, వారందరూ కూడా ఇదే బాధపడుతున్నారు, ఎండకి వానకి తడిచిపోయి ఎంతో నలిగిపోయి కుంగిపోయి ఆ పర్వతాల్లో ప్రతి పరిస్థితుల్లో కూడా ఆ రాళ్ళు ఎంతగానో రోధిస్తూ ఉంటాయి కదా. మరి నన్నైతే చూడు, నేను మనుషుడు ఈ విధంగా నన్ను చేసేటప్పుడు నేను ఎంతో బాధపడ్డాను, కానీ ఈ మనుషుడు మనిషి నన్ను ఇంటికి తీసుకొచ్చి చక్కగా ఒక గృహంలో అమర్చాడు కాబట్టి నాకు ఒక విలువ వచ్చింది అని ఆ రాయి ఎంతో సంతోషించిందండి. అలాగే నీ పరిస్థితి ఉదయకాల సమయంలో ఎలా ఉన్నదో, మరి నేను ఈ అవమానాలు తట్టుకోలేనండి, ఇక ఈ నిందలు నేను తట్టుకోలేను, నా వల్ల కాదు, ఈ జీవితం నేను తట్టుకోలేనండి, నాకే ఎందుకు ఇన్ని శ్రమలు వస్తున్నాయి, నేనే ఎంతగా నలిగిపోతున్నాను, నేను తప్ప నాలాగా బాధపడేవాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరేమో నాకే ఇంతటి క్లిష్ట పరిస్థితుల్లో నేను ఉన్నానేమో, ఇటువంటి చిక్కుల్లో నేను చిక్కుకొని పోయి ఉన్నానేమో అని ఎంతోమంది ఈ ఉదయకాల సమయంలో రోధిస్తున్నట్లయితే దేవుడు నీతో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆ రాయి కూడా నీలాగా నలిగిపోయింది, నీలాగే ఎండనక వాననక తడిచిపోయి ఆ యొక్క ఆ సుత్తులతో వాటిని కొట్టినప్పుడు అవి ఎంతో బాధపడుతూ ఏడుస్తూ అవెంతో క్షీణించినప్పుడు, అప్పుడు క్షీణ స్థితిలోకి అవి వెళ్ళిపోయినప్పుడు కూడా అవి ఎంతో రోధించినప్పుడు ఆ గోడనే దేవుడు చక్కగా తీసుకొచ్చి ఆ మనిషి ద్వారా దేవుడు ఆ గోడను తీసుకొచ్చి గుర్తుపెట్టుకుని దాన్ని అమర్చినటువంటి గొప్ప దేవుడు. మరి నీ జీవితం గురించి దేవుడు ఆలోచించేయడా? నీ పరిస్థితిని గురించి దేవుడు ఆలోచించేయడా? దేవుడు ఖచ్చితంగా నీ పరిస్థితిని గురించి ఆలోచిస్తాడు. నువ్వు ఏ శ్రమలో ఉన్నావో, ఏ నిందలో ఉన్నావో, ఏ ఇబ్బందుల కొలుములో నువ్వు ఉన్నావో, ఏ పరిస్థితి నిన్ను నీ హృదయ విదారక పరిస్థితిలోకి నిన్ను ఏ యొక్క విషయం నిన్ను ఆ స్థితిలోకి తీసుకెళ్ళిందో, నిన్ను అందరూ విడిచిపెట్టి ఉండొచ్చు, నన్ను ఎవరు పట్టించుకోలేదు, నువ్వు బాధపడుతున్నావు. దేవుడి ఉదయకాల నీతో మాట్లాడుతున్నాను. నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టడు. నీ కట్టడ ఇప్పటి వరకు సరిగా లేదేమో, నీ కుటుంబం సరిగా లేదేమో, నీ హృదయం సరిగా లేదేమో, విరిగి నలిగిన హృదయంతో నువ్వు దేవుని సన్నిధికి వచ్చావు. ఉదయకాల సమయంలో దేవుడు ఏమంటున్నాడు? నీలాంచలముతో నిన్ను కడతాడంట. నీ కట్టడములు ఆయన చేతిలోకి వెళ్ళిపోయిన అనుకోండి, అవి ఆరోగ్యవంతంగా ఉంటాయి. ఈ వ్యాధి నన్ను విడిచిపెట్టి పోతేమో, ఈ వ్యాధిలోంచి నేను ఎలా విడుదల పొందాలని ఉదయకాల సమయంలో బాధపడుతున్నావేమో, దేవుని చేతిలోకి నువ్వు వచ్చినట్లయితే నిన్ను దేవుడు చక్కబెట్టగలిగిన దేవుడు, నీలాంచలంతో నిన్ను నింపగలిగినటువంటి దేవుడు. ఆయన కట్టడల కిందకు నువ్వు వచ్చేసావనుకో, నువ్వు సురక్షితంగా ఉంటావు. ఆయన దగ్గరకు నువ్వు వచ్చావనుకో, నీ పరిస్థితిని దేవుని దగ్గర పెట్టావనుకో, అన్ని చక్కబెట్టి నీకెంతో ప్రశాంతకరమైన జీవితంలో దేవుడు నిన్ను నడిపించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క నీలాంజనం కింద నువ్వు కట్టబడే వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడి కొద్ది మాటల నిమిత్తం ఆశీర్వదించి దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రము తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు తెలియచేసుకుంటున్నాను. అవును ప్రభువా, కొండలాంటి జీవితాన్ని, అవును ప్రభువా, బండలాంటి పరిస్థితులు నా తండ్రి, అవును ప్రభువా, ఎండనక వాననక నా తండ్రి, అవును ప్రభువా నా తండ్రి, వేదనల్లో నా తండ్రి కృషించిపోయినటువంటి వ్యక్తులు కూడా నా తండ్రి ఎంతగానో నలిగిపోయినటువంటి ఆ హృదయాన్ని, ఆ బండని జ్ఞాపకం చేసుకున్నటువంటి దేవుడు నా తండ్రి, నువ్వు మనిషిని ఇంకను ఎంతగానో ఉన్నతంగా చూసినటువంటి గొప్ప దేవుడు, మనుషుల ఎడల ఒక ప్రణాళిక కలిగినటువంటి దేవుడు, మనిషిని విడిచిపెట్టేటువంటి దేవుడు కాదని నా తండ్రి ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వింటున్నటువంటి వారి జీవితంలో వారి హృదయాన్ని తెరవమని వేడుకుంటున్నాను. వారి ఆలోచన నా తండ్రి మీరు చూస్తున్నటువంటి దేవుడుగానని మీ స్తోత్రాలు ప్రభువా. వారి యొక్క సమస్యకి ఇది నా తండ్రి ఇస్తున్న విడుదలను బట్టి మీ స్తోత్రాలు. నీలాంజనంతో వారిని తృప్తిపరుస్తున్నందుకు మీకు వందనాలు తెలియచేసుకుంటున్నాను. నీ కృప నా తండ్రి వారి జీవితంలో తోడుగా ఉండునుగాక. అలాగ ఆశీర్వదించమని, దీవించమని, మీ సమాధానం వారికి ఇద్దరం కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఆశీర్వదించి దీవించినందుకు మీ స్తోత్రాలు తెలియచేసుకుంటూ యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord.